పూడిరాయిదొరువు పంచాయతీ నవాబ్పేట గ్రామం దగ్గర ఉన్నటువంటి ఈ సముద్ర ముఖద్వారం పులికాట్ సరస్సుకు సంబంధించిన దాన్ని పూడిక తీతకు 97 కోట్లు కేటాయించినట్లు తెలిసింది. అయితే నేను ఇచ్చినటువంటి ఈ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో అది అధికారుల చుట్టూ అది చక్కర్లు కొడతానే ఉంది. ఈరోజు కూడా నేను ఈ మీ గ్రీవెన్సెల్ నుంచి, కాల్ సెంటర్ నుంచి కూడా నాకు కాల్ వచ్చింది. అయితే ఆ సమస్యను గురించి అర్థం చేసుకునే కెపాసిటీ అధికారులకు ఉందా లేదా అనేది నా అనుమానం ఏర్పడింది. నేను ఇచ్చిన ఈ రిప్రజెంటేషన్లో ఎప్పటి నుంచో మేము ఈ పులికాట్ సరస్సు చుట్టూ, అంటే ఇది ఇటు ఆంధ్ర, తమిళనాడు, ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఉప్పు నీరు, మంచినీరు, అంటే బ్రాకిష్ వాటర్తో కూడినటువంటి ఈ పులికాట్ సరస్సు 400 చదరపు కిలోమీటర్లు వైశాల్యం కలిగి సుమారు 1,00,000 మంది పేదలు, అందులో ముఖ్యంగా 30,000 మత్స్యకార కుటుంబాలు, అదేవిధంగా గిరిజన కుటుంబాలు ఈ పులికాట్ సరస్సు మీద ఆధారపడి జీవిస్తున్నాయి. ఈ పులికాట్ సరస్సు ముఖద్వారం పూడిక ఏర్పడడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పులికాట్ సరస్సులో ఉన్నటువంటి జీవ వైవిధ్యం దెబ్బతింది. గతంలో ఈ పులికాట్ సరస్సు లోతు 8 అడుగులు వరకు ఉండేది. ఇప్పుడు ఆ నీటి విస్తీర్ణం 400 చదరపు కిలోమీటర్లు ఉండేది. ఈరోజు కేవలం 200 చదరపు కిలోమీటర్లు మాత్రమే వర్షాకాలంలో నీళ్లు ఉంటున్నాయి. ఆటుపోట్లు వచ్చినప్పుడు సముద్రం నుంచి బ్రాకిష్ వాటర్ వచ్చేది.